ఊరు ఊరు ముందాట ఇయ్యా ఊరు మంతులాట. మా అన్న మంచిగా ఉన్నడా? మా వదిన మంచిగా ఉన్నదా? వదిన మంచిగా ఉన్నదా? ఆ ఇద్దరు వాళ్ళలో వాళ్ళు మంచిగా ఉన్నారా? మా బిడ్డ పాపదేవి బిడ్డ మంచిగా ఉన్నదా? ఎప్పుడన్నా నేను అవ్వగారి ఇంటికి పోక పోతే నా ఇద్దరు వాళ్ళలో గిలగిల వచ్చి నా మీద ఎక్కేది.
గైతా
ఓ
అల్లులు వచ్చే సరే మీద
అరే ఎక్కుతే ఎక్కవచ్చు, మనకే చెప్పాలారా?
అంతే.
ఆమె అంటది మా అవ్వగారు అందరు మంచుకున్నారా, వదిన మంచుకున్నారా, అల్లులు మంచుకున్నారా? మా అల్లులు ఆడది కుక్కనాడు పోక పోక పోతే అవ్వగారింటికి పోతే మేన తత్తందని ఇద్దరు అల్లుళ్ళు ఊరికొచ్చే వాళ్ళు ఇక నా మీద ఎక్కే అవని పుట్టుకప్పాడు వాళ్ళ.
అల్లు లెక్క
గట్టగారు మాట మాటకు రెండు రెండు అర్థాలు ఉత్తనే అబద్ధం చేసుకుంటారా? కొంచెం ఎరకలు పాడతావు
అయ్యా ఎరకలో లెవెల్ వాళ్ళ తెలుస్తుంది కానీ
అప్పుడు ఎక్కుతా
కాదా?
చెప్పు.
ఎందుకు అంటే పండుగ వచ్చినాడు
అరే ఎక్కితే ఎక్కవచ్చు, మాకే చెప్పాలి నానా.
అంతే ఓ డాలా, అప్పుడు ఎక్కుతా బతికిన కానీ ఇప్పుడు ఎక్కుతా నువ్వు బతుకు సత్తు.
అప్పు ఇంకెక్కడ పావు కిలో బాటలే అంటారు. ఇగో గట్ట కాదు, నేను పండుగ వచ్చినాడు పాపం వచ్చినాడు. ఎప్పుడన్నా మా అవ్వగారి ఇంటికి పోతే ఓ నేను అక్కడ బస్సు దిగి ఇట్లా అవ్వగారు ఇతో పట్టుకొని పోయింది అనుకో, మా ఇద్దరు లబ్బో మా అత్తని మా మేనత్తని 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 అని ఓ ఓ అల్లుడు వచ్చి ఉరికొచ్చి ఈ పక్క ఎక్కేది, ఓ ఓ అల్లుడు వచ్చి ఈ పక్క ఎక్కేది, అయిపోయాను.
మేనత్ వస్తుంది మేనత్. వాళ్ళు ఈ సంకని చేయలేదు, వాళ్ళు ఈ సంకని చేయలేదు.
ఇటు ఎక్కేది, నా ఇటు ఎక్కేది,
మరి కట్టచ్చి
మొత్తానికైతే ఎక్కనైతే ఎక్కిళ్ళు
ఏరి
ఓవా
సంకరవ్వా
కంకల ఏరి
సంక ఏరిందని ఎట్లున్నది, ఉరికొచ్చి నా మీద ఎక్కిదని ఎట్లున్నది
అయితే కానీ
అయితే ఇద్దరు అరే నువ్వు నోరు వర్తనం గారు కొడుకు,
ఎందుకంటే
అంతే.
నువ్వు కళ్ళ పిల్ల మాట్లాడుతావు, నీకు ఓపుకుంటది ఎప్పుడు ఎగిరమే.
అవు
ఏ ముచ్చటైనా ఎదురుగా చెప్పవచ్చు, సావు ముచ్చట మాత్రం మరుగున పెట్టి చెప్పాలి.
ఇప్పుడు అంత నానబెట్టు మరి దెబ్బ దెబ్బ నీ దెబ్బని చెప్పినాడు
నీ మాట్లాడతాను ఒర్రకుకే గత పుస పుస నువ్వు మాట ఎలా పెడతావు.
కట్టడాకుంటే
ఆ తాకుంటే ఏ సావుకు వాళ్ళు రారు, ఆ సావుకి రాదు.
నిమ్మల చెప్పు.
సాగు నిమ్మలంగా చెప్పాలి.
నేను నిమ్మలంగా చెప్తా.
అలా ఓ దూరం ఉండరా, అన్ని తుప్పులు పడతాను, దూరం ఉండు.
పోనీ గట్ల కాదావా ఇప్పుడు?
చేతి కొడుక మీద చేయత్తే ఎవరా ఏడుకేళ్ళు కాంతారా లేదురా, నేను దొరసాన్ని కాదురా.
అయ్యో నువ్వు దొరసానివే కానీ నన్ను ఏర్పాటు చేస్తలేనా నువ్వు?
అబ్బాయి
ఓ నువ్వేమనుకో.
ఏమో కొడుకురా నువ్వు?
ఓ నేను ఐలుగారి కొడుకులు, నా పేరు మల్లిగారు,
ఓహో సభ ఆయన గారు మళ్ళీ నువ్వే నారా ఏర్పాటు చేస్తానే.
సపాయి మల్లిగా. ఐలుగారు లేడా? ఐలుగారి కొడుకు మల్లిగారు నా పేరు. నేనే.
నేను ఇక్కడ నా పెళ్ళైనప్పుడు ఓ గింత ఉండేది, నువ్వు
దానికి కావరం చూడు. అయితే నీ పెళ్ళప్పుడు నీ పుట్టినా?
పుట్టినావు.
ఓ నీ పెళ్ళికి ఏ పిల్లడా ఎలా వస్తావా, ఏ పిల్లడా ఎలా వస్తావా?
ఆగు ఆగు, అయ్యో ఇప్పుడు
డ్యాన్స్ చేసిందా?
అరే అమ్మ డాన్స్ చేయలేదురా, గింతే అంటే ఉంటే అరే నువ్వు
డాన్స్ చేసిందా గిట్లా చేయలేదురా దాని కావరం చూడు. మరి కొడక నా పెళ్ళప్పుడు నువ్వు పుట్టినవు రా, నువ్వు గింత పొలగానే నీకు తెలియదా అనొచ్చు కదా. నా పెళ్ళప్పుడు నువ్వు గింతున్నావు రా, కాలుతో చూస్తాను దాని కావరం చూడెత్తున్నదో.
మరి వారి ఫీల్ అవుతారు.
అయితే నేను డాన్స్ చేయలే
కాలుతో చూపెడితే కల పెరుగుతారు,
వచ్చినప్పుడు మా అయ్య కంపెనీ
అట్లనా?
ఏళ్ళతో చూస్తే ఎల్చేపోతారు.
కానీ ఆ మనిషి అక్క ముక్కున్నదైనా గుణం వడబోసిన బంగారం, మాట మాత్రం మంచిగా ఉన్నది. అందుకే ఆ పొలగాళ్ళు అన్నారు, మా మేనత్తలంది మా అవ్వ జీవి సర్గం అన్నది, మా మేనత్తను మా అవ్వ అక్కయ్యల కంటే ఎక్కువ కూడి బతికిరో అన్నారు. కానీ అవ్వ మీ అన్న
ఏంటిరా ఎందుకు వచ్చింది?
మరి ఓ డాడవా,
మంచిగానే ఉన్నాడు.
ఓ
నువ్వు కొన్ని రోజులు ఇంటి మీద ఉన్నావట కదా,
వాళ్ళు అంజలి ఎక్కడుంటే నీకేమొస్తా? నా అవగారి ఇంటికి నేను 6 నెలలు ఉంటే ఏడాది ఉంటా, లేపు సచ్చలేకుంటా బావగారి ఇంటికాడ.
ఇగో ఈ ముచ్చట నాకేవరకరావా, మా అయ్య చెప్పిండు. ఓ నువ్వు కొన్ని రోజులు ఇంటి మీద ఉన్నప్పుడు మా అయ్యకు అప్పలిచ్చినవాడు కాను
ఏ అయ్యను ఓ పాడక ఓ లచ్చ కొడుక ఏంటి రో ఎవరన్నా ఇంటే ఏమనుకోవాలరా? మా ఊళ్ళో తెలియని వాళ్ళకి తెలియచెప్తారా?
కాదురా కాదా అమ్మ కాదు, పండుగ పండుగ మా అయ్య సఫాయి మళ్ళీ వేస్తానని నువ్వు 5-5 అప్పాలు ఇచ్చేదాడు కదా.
ఏడు అప్పులిచ్చేది చిల్లరగా కొడుకులు మీరు చేసుకుంటున్నాయో మీకు ఎరుకుండు. ఓ ఏమి లేని వాళ్ళ పండగకు పబ్బానికి మా ఇంటికి వస్తే ఓ ఈ చేత 10 అప్పాలు ఇచ్చిన, ఈ చేత 10 అప్పాలు ఇచ్చిన, ఓ ఇంత సత్తుపిండి.
ఓ నువ్వు పెట్టి పెట్టి నువ్వు ఊకున్నావని మా అయ్య తిన్నోడు మర్చిపోయాడు. అలావా ఓకే నిన్నే కలవరించాడు మా అయ్య బతికినాడు అంటావు, బతకలే చచ్చిపోయాడు.
ఏంది సచ్చిందారా?
స్వాభావంగా నిన్నే కలవరించాడు.
ఎందుకురా నీ అప్పాలు పాడు?
నువ్వు ఎప్పుడు అప్పలు ఇచ్చినావు ఎప్పుడు
నేను ఒక్కసారి అప్పలు ఇస్తే వాడు ఊరికే అప్పలు ఇచ్చిండు అప్పలు ఇచ్చిండు.
మీరు ఎందుకు వచ్చిండ్రు
ఇద్దరు చూడు ఎంత ముందు అవుతాడు. నేను అప్పలు ఇచ్చిన, నీకు అప్పలిస్తే తీయ నేను.
కాదు అవ్వా.
అద్దన్నారు ఆయన.
ఇక సరే ఒక్క మాట, మీ అన్న మంచిగానే ఉండవు, మీ వదిన మంచిగానే ఉన్నది, మీ అల్లుడు మంచిగానే ఉన్నారు, మీ బిడ్డ పాప బాగానే ఉన్నది.
మరి
ఓ మీ వదిన శాంతిమానికి చక్కని బిడ్డ పుట్టింది, బిడ్డ పుట్టింది.
మా వదినకు చక్కని బిడ్డ పుట్టిందా? నవరయ్య దేవుడా, నవరయ్య దేవుడా, వదినకైందా అన్న బిడ్డనాట, ఇక బిడ్డ పుట్టిందాట, వాడ్డట్టే దారి వాడ్డట్టే నా కూడాడు వెళితే రేపు రేపటికల్లా, రేపు రేపటికల్లా నా అన్న బిడ్డనైనా నా కొడుకిచ్చి పెళ్ళి పెళ్ళి నేను చేస్తే రేపు రేపటికల్లా నాకు సాధగాని నాడు, సాధగాని నాడు, నాకు సాధగాని నాడు అరుచుకోపోతా అన్నం పెట్టపోతా నేను మంచల్లా పడితే నీళ్ళు కాగబెట్టి నాకు ధర్మయ్యపోతా, నా నెత్తి కూర కొట్టదా, నా ఇత్తలమైన కుక్కదా.
నీ అవని ముఖంగా అలిపోను. అరే అన్ని మాటలన్నీ మొత్తం మొత్తం పెడిసే పడబడని మాటలు ఏం మాట్లాడతావా?
గట్టి మాట
ఇతర అదే పేరు
ఆ మంచి కూర్చో చదువుకొని తెలంగాణ మొత్తం బయట పెట్టు చదువుకో.
సెటర్ కిందకి.
అయ్యో కింది కాను
ఓవా నువ్వు అప్పనిచ్చే కదా, నీకు చూపిస్తాను చూస్తావా?
ఇగో గది కాదవా, నెత్తులున్నది ఏంటిది అది?
చూడు ఏమైతుందావా గదేందుకు గిరి కానీ.
గట్ట కాదురా, నెత్తులుండే ఇత్రం పేరు తల్లి పేరురా.
ఓ గట్టనా, మరేమో తల్లి పేరు అంటావా? ఇక నా నెత్తికోళ్ళ కొట్టదా, నా నెత్తిలో ఉన్నది నా ఇత్తుల పేరు ఇది అలా మాట.
ఏమంటారా దాన్ని? తల్లి పేరు.
పెద్ద పేరు పెద్ద పేరు పెద్ద పేరు.
వాడు పెద్ద పేరు అన్నట్టున్నా, పెద్ద పెళ్లి పెద్ద పెళ్లి అన్నట్టున్నది. వాడు పెద్ద పేరు పెద్ద పేరు అంటాడు.
గొర్రెలా
నోటి నిండు ఉన్నది, నాలుక బయట ఉన్నట్టు నన్ను కదా. అదో మా భర్త సుమన్ తాత క్యాన్సల్ అయితే కావచ్చు అని లోపల కూర్చుండే పెట్టి పెడితే ఓ ఫ్రైతో చికెన్ గికెను మంచిగా వేసుకొని తిన్నాడు. అవ్వ బుక్కెట్ తక్కువ తినాల కథ నడుతుంది అని మోసం రాకుంటుంటది. ఓ పెద్ద పేరు పెద్ద పేరు అంటారు. ఆవు
ఓ ఎండిపోయినాకి వాళ్ళు పెట్టిందే తినడానికి, అదే వాళ్ళు పెట్టిందే తినడానికి,
ఓ ఏంటిదా అంటే వాడు ఏమి సన్న మాటలోడా
వాళ్ళు
6:30 మాట మాట్లాడుతుంది గారి కొడుకు.
అన్నం పెట్టిందే తినడానికి ఏముండా.
ముందట కూసో మాట్లాడగా తినమంటే తింటూ వస్తాడు.
ఎందుకు అనుకో
అప్పుడు తాగంటే తాగుతా పోతుడు వచ్చాడు.
డాలావా
అయితే గారు పురుడు ఎప్పుడు బిడ్డ, ఎందుకంటే పుట్టు చాలు పట్టంగిరి పట్టుకురా అన్నాయి, ఓ 15 తులాలంత పట్టకొంతలు పట్టుకురా అన్నాయి.
ఓ కానీ డాలా చూడబోతే అక్క ముక్కున్నది, కానీ ఆ మాటలు చూడబోతే ఎంతో ప్రేమ గల మాటలు ఉన్నాయి. కానీ ఒక్క మాట రావా, మీ వదిన మాత్రం బిడ్డ పుట్టింది కానీ, మీ వదిన బిడ్డ పుట్టింది కానీ 11 రోజుల వరకే మీ వదిన బేలతో చచ్చింది.
ఏ మాట
కొడుక
ఓ డాలవా,
ఆగురా, నానబెట్టుకుని చెప్తా, నువ్వు పక్క కూర్చోరా అంటివి.
అవు
ఆ కెళ్ళ పెడితే అటు నాకు తెచ్చారా సచ్చిందిరా.
ఓ డాలవా, నలవరు నలువరు నలువరు
నువ్వు డాడవా
కొడుకు
రారు రావు అయిపో కదా నేను అదా.
డాలవా ఉన్న ఆలవా.
డాడవా ఆ చెల్లి మళ్ళీ అంటే నాకు వచ్చిందా అని
అబ్బో నీ పాత్ర అయితే మా వదినే
వదినకు 11 రోజుల వరకే బ్యాలెన్స్ వచ్చి మీ వదిన చచ్చిపోయింది. అందుకే మీ మమ్మల్ని మతలా తోలిరు, మమ్మల్ని రమ్మన్నారయ్యా.
నన్ను తీసుకొని రమ్మన్నరా? ఓ రామనయ్య దేవుడా, రామనయ్య దేవుడా, ఆ పొరి మీద మన్ను, పోరి మీద దుమ్మురా, ఆ పొరి పాడువాడా, పోరికక్కి దాని మీద మన్ను పోయి దాని మీద దుమ్ముగా లంజ కొడుకులారా సిగ్గులే కచ్చిర్రా, మానవులే కచ్చిర్రారా. ఆ పోరి లంజ పుట్టింది మా ఆయన దాచుకున్నది. ఇలా 11 రోజుల వరకే మా ఆయన మింగి నీళ్ళు తాగిందంటే 21 దినం వరకు మా అన్నను మింగుతుంది, మా అన్న ప్రాణం పోతుంది. మూల నక్షత్రాన్ని కుడితే మేనత్తల గండమాట. ఆడదాకా వచ్చా పోరు లంజ ముఖం చూస్తే పెట్ట దగ్గర నిందావు నరబాడుకాము.
41 రోజు వరకు పోరు మొక్కం చూస్తే నా పానం పోదా, సిగ్గు లేక వచ్చిర్రా, మానవులు లేక వచ్చిర్రా.
లంచే
ఓ తొరిపాడు కావు, ఎందుకు వచ్చినరా? నానబెట్టి సంపుదా అల్లా లోటలో పోసి 15 రోజులు మురుగ పెట్టి ముఖంగా అడుగుతా.
మురడు మురడు బాబా నువ్వు కడుక్కోని ఇంత తాగు దొడ్డనే అవుతావు.
అడ్డమైన పాడుకాలు, పొడిగైన పాడుకాలు. ఓ ఇంకా లోపలికి వచ్చి అంత సొక్కం చేసిందని.
ఓవా దగ్గర
డాలవా అయ్యో మీ వదిన చచ్చిపోయింది, రావా?
ఓ ఏందిరా, ఇగో మా అవ్వ వచ్చినాడు, మా వదిన లంజ వచ్చింది, మా అయ్య చచ్చినాడు, మా అన్న లంజ కొడుకు వచ్చింది.
ఇవ్వలేరా?
అయ్యో ఇవర్రా కంటి కాదావా, నాన్న మంచుకున్నాడా, నా వదిన మంచుకున్నదా, నా ఇద్దరు అల్లుళ్ళు బాగున్నారా, మా బిడ్డ పాప బాగున్నదా బాగానే అంటివి. మరి
నాకు అల్లుళ్ళు లేరు, నా బిడ్డ లేదు, నా బిడ్డ లేదు. నీ అబ్బో దాని ముఖం నేను చూసి నాకు 41 రోజుల వరకు పెట్టనయ్యరు నేను చత్త. ఈ ఊళ్ళో అందరూ వచ్చినా కానీ నేను బతకాలి.
ఎందుకు ఓ నీ లంచపొడి జీవి ఇంకుండాలను భూమి మీద లేకపోతే అరే అత్త కాదా ఇవర్రా కావాలి.
ఏంది లంజపొడి బతకవు? ఈ వారం పోయినా తీసుకొచ్చింది.
నా ఇద్దరని ఆడకొక్కరు ఆవారింటి పోతే నా ఇద్దరు అల్లుళ్ళు దవదా వచ్చి ఇక నా మీద ఎక్కే అంటే కాదా. ఓ దొంగలంజే.
ఎక్కువ లేదు గిక్కు లేదు, దొంగ అంటావురా?
ఓ డాలా.
అరే గా పెళ్లికి రానోళ్ళు చూసినా, గా ఇళ్ళకి అత్త రానోళ్ళు చూసినా, గా వరపోయి అంటే అందనోళ్ళు చూసినా, ఈ సాగురాళ్ళు ఉంటారు ఓ కుంచరు కళ్ళు అంజ
నాకు ఏంటి పాడక గూడెం కాడి పోయి కట్టుకుంటే అదే పోతుంది.
రావా?
అరే ఆ పెట్టిన చీరలు కావాలా, పెట్టిన రైకాలు కావాలా, పండగ పండగ తీసుకుపోయింది అది ఆదుకున్నది కనుక వదిలేసిపోతున్నా దొంగలంటే.
నాదినే నాదినే నువ్వు ఎంత పని చేసావు?
అయితే
వీనికి అప్పుడే కుప్పే ఉన్నది.
నేను తెలియదు. అయితే అన్ని తీర్ల సొమ్ములు చీరలు సుగంధాలు అన్ని పట్టుకొని పోయిన అంటే సత్తరావానే
నువ్వే.
ఏ ఓ డాలా రావా?
రాన్రా, ఎందుకు చీకిపోయిన పాడుకాలు ఎందుకు వస్తారా? నడు.
అప్పుడు ఆ డాలవ మాత్రం చూడు, వచ్చినోళ్ళ మాత్రం కొట్టి తిట్టి ఎల్లగొట్టింది.
అని
11 రోజుల వరకు అవని మింగిందంటే 21 రోజుల వరకు అయ్యనట్టు మింగుద్దో. అది మూల నక్షత్రాన్ని కొడితే మేనత్తల గండమని హలలలలలలలా వచ్చినోళ్ళ చూడు కొట్టి కొరటాలు వేసి ఇళ్ళల్లో కొట్టింది. నా పంచన్న పాపగారు కొంచెన్న కొలదోయి గానాడు కొట్టి ఇళ్ళ కొట్టినాడు. ఓ రామ రామ రారా వెళ్ళిపోదామని కొట్టిన వాళ్ళు మాత్రం అనగనుకో మరి గానాడు ఢిల్లీ తోలు పట్టిండు. తోవలల్లా పట్టి నరుడా
వాళ్ళ కూడా
వాళ్ళ కూడా అరే వారి ఇంతగానం రామనంతడు వాడు రామనాయుడు, భీమనంతడు వాడు భీమనాయుడు. మా మేనత్త లేదు మా అవనవతల వారయ్యం. మా మేనత్త తెలకుండా మా అవరు దానం చేస్తే రేపు రేపటి కల్లా మా మేనత్త మా వదచ్చిన మాత్రం తెలిస్తే ఓరి అల్లుళ్ళు కుక్కల కొడుకులాల గార్త కొడుకులాల నా ప్రేమ గల్ల వదినను నాకు తెలియకుంటే ఎట్లా దానం చేసిర్రా అని మా మీద మన్ని అంటదో దుమ్మి పోతుందో మీరు దగ్గరుండి తీసుకురమ్మని మనల్ని తోలిండ్ర వారి. వల్ల వల్ల ఎత్తుకుంటా వాళ్ళు కూడా రామతేడా మూత పెట్టినట్టు గానాల మాత్రం ఢిల్లీ వేరే నగరం. అగో లోగిళ్ళ ముందు మాత్రం రారా వచ్చినారా? ఆ ఇంటి ముందు వచ్చిన దేవుడా దేవుడా అయ్యా రామునాయుడా.
అయ్యా మా అవ్వ వచ్చిన ముచ్చట మా అత్త మతలాబు ఏమన్నాం నేను వాళ్ళు మాత్రం ఉంటారుగా మరి వెనక కత్తాలు మన తత్తందా నాయన
ఓ వత్తలేదు నానా.
బిడ్డ.
ఎందుకు అంటే మాత్రం మేము పోయి ఒక్క మాట చెప్పినాం. అవ్వా డాలవా మీ వదిన శాంతమైన గర్భాన చక్కని బిడ్డ పుట్టింది. 11 రోజుల వరకే మీ వదిన మాత్రం బేలంత రోగం చచ్చిపోయిందంటే అప్పుడు ఆమె ఒక్క మాట అన్నది, వారి 11 రోజులనే మాత్రం మా వదినని మింగిందంటే అది అవగండాన్ని పుట్టింది. 21 రోజు వరకు అయ్యనేడు మింగుద్దో అది మూల నక్షత్రాన్ని పుడితే మేనత్తల గండమని మమ్మల్ని కొట్టి తిట్టి ఎల్ల కొట్టింది నాన్న.
అలలలలలలలలల ఇంటి ముంగడ చూడు తల్లి శివంకాడ చెల్లెలెత్తుకున్నోళ్ళు వచ్చినోళ్ళ మాటలు విన్నరేనావా. అది 11 రోజులకి ఏమైనా మింగిందంటే 21 రోజు వరకు అన్ననేడ మింగుద్దో 41 రోజు వరకు మూల నక్షత్రాన్ని పుడితే మేనత్తల గండవరానన్నదా మా మేనత్తదాలవ్వా. ఇద్దరు కొడుకులు చూడు తల్లి శివ ముంగడ చెల్లెనెత్తుకున్నారవ్వా. ఇవాళ నువ్వు దత్ర ముచ్చట మా మేనత్తకు బావో ఏర్పాటు చేస్తే ఇవాళ మా మేనత్త డాలవ్వా నీ సాగుకు రానన్నదాట. వాళ్ళు ఇద్దరు కొడుకులు అలా ఇద్దరు కొడుకులు వాళ్ళు ఊర్ల వల్ల ఎడతా ఉన్నారు. ఎందుకొరకంటే అప్పటికిప్పటికల్లా ఏ మనిషికైనా కష్టం వచ్చినాడు మనల్ని కనబడితే వాళ్ళ మీద పడి ఏడితే కడుపులో చూడబోద్దాట. ఇద్దరు కొడుకులు అనుకున్నారు అత్త నువ్వు తప్ప చుట్టాలు బంధువులు మాకెవ్వరు లేరు, నువ్వు ఒక్కదాని వస్తే మామను దానం చేద్దాం అనుకున్నావు.
నువ్వు ఎంత మాట నీకు మాట నా మనసు ఎట్లా ఒప్పే? ఇద్దరు కొడుకులు అనుకున్నారు అత్తాడారవ్వా, మా అవ్వ సావుకు నువ్వు వచ్చి ఏడితే మా అవ్వ వల్ల లేచునా, నువ్వు వచ్చేది ఉంటే మా చెల్లెలు తెచ్చి నీ కాళ్ళ మీద వేసి ఎరగేసేపు నీ మీద పడి ఏడతాం అనుకున్నావు. అత్తడారవ్వా నువ్వు రాకుంటే రాకుంటే పా, ఇవాళ పేరు లేని నా చెల్లెకు నువ్వు పేరు పెట్టి పంపినవా? 11 రోజులకే అవని మింగిందంటే 21 రోజు వరకు అయ్యనేడు మింగుతూ 41 రోజు వరకు మూల నక్షత్రాన్ని పుడితే మేనత్తల కన్నవని ఇలా పేరు లేని నా చెల్లకు పేరు పెట్టినావా అని ఇద్దరు కొడుకులు చూడు చెల్లెని ఎత్తుకొని కానాడు కంటి పుట్టిన కన్నీరు తీస్తాను. ఇద్దరు కొడుకులు ఎడతాంటే కానాడు అన్నారు లోకం, బిడ్డ మేము అందరం ఎడతానే మీ అవ్వలేవలే, మీ మేనత్త ఒక్క తచ్చి ఎడతా మీ అవ్వలేస్తుందా? బిడ్డ పొద్దు పోతుంది, రానోళ్ళ కొరకు మనం ఎదురు చూసినందుకు.
కానీ
అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి తండ్రి చచ్చిపోతే పెద్దోడు అగ్గి పట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్నోడు అగ్గి పట్టాలి. పుల్లేసిన కాడ కట్నం పెడతామంటే ప్రజల మాట విన్నారు కానాడు భీమనాయుడు చూడు పైకాడికి వచ్చి తడబెడి తడబెడి తానం వేసి ఎండిన పుల్ల బుధానం పెట్టనా. అలలా కరుణ చూపు మా ఓరామా కళ్యాణ
రామ
కోపమా పైన నీకు
కోదండ రామ
అరే కరుణ చూపు మా ఓరామా కళ్యాణ
రామ
కోపమా మా పైన
పైన నీకు కోదండ రామ
అరే శివధనుసు విరిచినవయ్యా సీతను మనము
ఆడినవయ్యా
చెలిచెలో తండ్రి మాటకై రామా కళ్యాణ
రామ
సీతను అడవికి తోలినవయ్యా
కోదండ రామ
అరే రావణ బ్రహ్మను చంపినవయ్యా లంకకు అగ్ని పెట్టినవయ్యా.
పెట్టినవయ్యా
అరే రావణ బ్రహ్మను చంపినవయ్యా లంకకు
చంపినవయ్యా లంకకు అగ్గి పెట్టినవయ్యా
ఆకలి నీళ్ళకై రామా కళ్యాణ
రామ
అర్రశాలకు ఏరినవయ్యా కోదా
కోదండ రామ
చిన్నవాడు చూడు భీమనాడు జీవితాడు పుల్ల పట్టుకున్నాడు. దేవత కాలం నాడు ఒలికిల్ల గడ్డ నర్ర కాలం నాడు కట్టాల గడ్డ కట్టాల గడ్డ కచ్చిండు. పిల్లగాడు చూడు తెచ్చిన పుల్ల చూడవారేసి వెనకకి ఎప్పుడు మర్రిండో ఎంతమైన జాంబవంతుడు చూడు గుంటమైన గుడ్డలతోటి చింత చెక్కలు సిరిగంధం సావలు మామిడి చెక్కలు మరిగంధం సావలతోటి ఆకాశానికి అర్ధ గలం ఎత్తు కట్నం తయారు చేస్తాంటే అలా పత్తి కట్టే పట్టుకుని అంగుళాల వేడిగా ఇంటి ముంగడు కట్టవారికి ఇంటి ముంగడ జాంబవంతులు డప్పులు కొట్టంగా అప్పుడు రెండు అడ్డవారి కట్టలతో పేడ తయారు చేసిండ్రు. ఆ తల్లిదండ్రులు శాంతమని ఊళ్ళో సాగు దావల ముత్తా సాగు తెచ్చదాన్ని గురి చేతి గురి తల్లిని కూర్చుని పెట్టి తలబెట్టి తలబెట్టి తానం పోసి కొత్త బట్టలు వేసి నొట్టికి బొట్టు పెట్టి బట్టలు పులమాల వేసి తిరిగి తిరువని దిద్ది గోవింద గోవింద అన్నారే శవాన్ని తీసి పేడలు పెట్టి శాలింటి పట్ల మీదకి వెళ్ళి కప్పితే అవో తల్లి కాస్త ముంగడ పిల్లగాడు చూడు కుండ పెడితే గోవింద గోవింద అన్నారే అవ్వా. అలలలా గోవింద అన్నారేమో గాపాడాలే గోవింద
అన్నారమ్మ లేపినారా
అయ్యో ఊళ్ళో ఉన్న మా అవ్వ ఊత ఉన్నది.
లోకులారా
అరే ఊళ్ళో ఉన్న అయ్యలారా మా అవ్వ ఊత ఉన్నది.
ఉన్నదా?
పేడలే.